హాయ్ అందరికీ నమస్కారం. Welcome to real news. Real news చూసే ప్రేక్షకులందరికీ చిన్న రిక్వెస్ట్. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయాలని సవినయంగా కోరుకుంటున్నాను. Please subscribe my channel.
Hi friends, హైదరాబాద్లో హిమాయత్ నగర్లో టీటీడీ దేవస్థానం ఉంది, తిరుమల తిరుపతి దేవస్థానము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందండి. దానికి ఆపోజిట్లోనే దాదు స్వీట్ స్టాల్ ఉందండి. చాలా ఫేమస్, చాలా బాగుంటాయి స్వీట్స్. చాలా మంది సెలబ్రిటీస్ అందరూ ప్రతి ఒక్కరూ ఇక్కడే స్వీట్స్ తీసుకుంటారు. లోపల మనకి కావలసిన అన్ని రకాల స్వీట్స్ మనకి ఇక్కడ లభిస్తాయండి. చాలా బాగుంటాయి స్వీట్స్ అనేది. ఇది స్వీట్స్ చాలా ఫేమస్ అన్నమాట హైదరాబాద్లో. ప్రతి సెలబ్రిటీస్ బర్త్డేకి packets, chocolates, cakes, dry fruits మొత్తం అన్నీ దొరుకుతాయండి ఈ స్వీట్ స్టాల్లో. చాలా మంది ఇక్కడ సెలబ్రిటీస్తో సహా చాలా మంది ఇక్కడ తీసుకుంటారు. రసగుల్లాలు, కేక్స్, హనీ కేక్స్, మరి కూల్ కేక్స్, స్వీట్స్ అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ దొరుకుతాయండి ఇక్కడ. రసగుల్లా అయితే చాలా బాగుంటుంది. రసగుల్లా, మళ్ళీ different types of dry fruit sweets, dry fruit mixtures అన్ని రకాలు దొరుకుతాయండి. చాలా బాగుంటాయి స్వీట్స్. మీరు ఇక్కడికి వచ్చారంటే ఒక్కసారి చూస్తే మరి వదులుకోరన్నమాట. చాలా మంది ఇక్కడ తీసుకుంటూ ఉంటారు. మీకు కూడా తెలిసే ఉంటుంది, ఒకసారి విజిట్ చేయండి. దాదూస్ స్వీట్ స్టాల్ అనమాట, హిమాయత్ నగర్లో ఉంది. మనకి స్వీట్స్ అన్ని రకాల స్వీట్స్ మనకి దొరుకుతాయి. ధర విషయానికి వస్తే కొద్దిగా కాస్ట్లీగానే ఉంటాయి ఇక్కడ. అంటే ప్యూర్ గీతో చేస్తారు. అన్ని రకాల స్వీట్స్ మనకి ఇక్కడ దొరుకుతాయి. లడ్డూస్, మొత్తం ఆల్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. మళ్ళీ డ్రై ఫ్రూట్ మిక్చర్ కూడా దొరుకుతుంది ఇక్కడ. అన్ని రకాల బర్త్డే ఫంక్షన్స్కి స్వీట్స్ ఇక్కడే తీసుకెళ్తూ ఉంటారు చాలా మంది సెలబ్రిటీస్. అంతా చాలా బాగుంటాయండి స్వీట్స్. నేను కూడా ఒక రసగుల్లా తీసుకున్నాను, చాలా బాగుంది. దీని కాస్ట్ 50 రూపీస్. మీరు కూడా విజిట్ చేయండి. Thank you friends, subscribe.